పవిత్ర కార్తీక మాసంలో లోక కళ్యాణార్థం ప్రజలంతా సుభిక్షంగా ఉండాలని దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచిన పవిత్ర పుణ్యక్షేత్రం పిఠాపురంలో ఈ నెల ఇరవై మూడో తేదీ నుంచి నవంబర్ మూడో తేదీ వరకు కోటి లింగార్చన, కోటి బిల్వార్చన, శ్రీ రుద్రయాగ శతచండీయాగ సహిత కోటి కుంకుమార్చన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు విభాష్యం కుమార సుబ్రహ్మణ్య శర్మ మీడియాకు తెలిపారు. పిఠాపురం కోటగుమ్మం సెంటర్లో గల శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర ఆలయంలో పది రోజుల పాటు నిర్వహిస్తున్నట్లు ఆయన తెలిపారు.
ప్రతి ఒక్కరూ భాగ భాగస్వామ్యం కావాలని పదిహేను వందల ఒక రూపాయి దానికి టికెట్ పెట్టడం జరిగింది. అలాగే పదకొండు వేల నూట పదకొండు రూపాయలు కట్టినట్లయితే ఆ రోజు జరిగే కార్యక్రమాలన్నీ కూడా కళ్యాణంతో సహా ప్రతి కార్యక్రమం కూడా మీ చేతులతో మీరు చేసుకోవచ్చు. అలాగే ప్రారంభం సంకల్పానికి మగవారి చేత పది లక్షల బిల్వార్చన, ఆడవారి చేత పడ పది లక్షల కుంకుమార్చన. తర్వాత శరత్కాలే మహాపూజ క్రియతే యాచవార్షికి, శరద్ ఋతువులో ఎవరు నాకు పూజలు చేస్తూ ఉంటారా అని అమ్మవారు ఎదురు చూస్తుంటుంటారు. అటువంటి శరద్ ఋతువులో కార్తీక మాసంలో అమ్మవారిని ఉద్దేశించి దేవీ భాగవతంలో చెప్పబడినటువంటి ఏడు వందల శ్లోకాలు ప్రతిరోజు పది పారాయణలు, ఒక పారాయణ హోమం పదమూడు రకాలతోటి ఫలాలతోటి పారాయణ హోమం జరుగుతుంది. తర్వాత పరమేశ్వరం రాబోయే కార్తీక మాసంలో అతి పవిత్రమైనటువంటి ఈ క్షేత్రంలో, అతి పవిత్రమని ఎందుకు చెప్తున్నానంటే ఈ క్షేత్రంలో సాక్షాత్తు కుక్కుటేశ్వర స్వామిగా స్వయంభూగా వెలిసాడు పరమేశ్వరుడు. అమ్మవారి పీఠ భాగం పడినటువంటి పదవ పీఠం పురుహూత.